నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి కుక్కర్లో రొయ్యల పులావ్. గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కిలో చిన్న రొయ్యలు తీసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజు రొయ్యలు కూడా తీసుకోవచ్చు. లెమన్తో వాష్ చేసుకుంటే కనుక మీకు స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా బాగా క్లీన్ చేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారము, అలాగే నిమ్మరసము ఒక హాఫ్ చెక్క వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి నేను. అలాగే అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక చిన్న కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. గుమగుమలాడుతూ చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ పద్ధతిలో ట్రై చేస్తే. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులోకి సగం నెయ్యి, సగం ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తంగా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కొత్తగా ఎంతో రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని రొయ్యల్లో నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా రొయ్యల నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే గుప్పెడు కొత్తిమీర, అలాగే గుప్పెడు పుదీనా కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టమాటాలు మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలు మెత్తబడిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాస్కి వాటర్ వచ్చేసి ఒక గ్లాస్ ఫుల్గా పోసి ముప్పావు గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒకవేళ మీరు బాస్మతి రైసు నానపెట్టుకుంటే గనక ముందుగానే నానపెట్టుకుంటే ఒకటిన్నర గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ముందుగానే నానపెట్టలేదండి బాస్మతి రైసు, అందుకని చెప్పి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ ఫుల్గా పోసి ముప్పావు గ్లాసు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ని వేసుకుంటున్నానండి. మీరు మామూలు రైస్తో చేసుకున్నట్లయితే ఒకటికి రెండు గ్లాసులు ఫుల్గా వాటర్ పోసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ కూడా పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తే గుమగుమలాడే రుచికరమైన రొయ్యల పలావ్ రెడీ. అది కూడా కుక్కర్లో చాలా సులభంగా, క్విక్ అండ్ ఈజీ రుచికరమైన రొయ్యల పలావ్ రెడీ, అది కూడా కుక్కర్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.